దేశంలో ఉన్న ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు తమకంటూ చెప్పుకునే విధంగా కొన్ని మంచి పనులు చేసి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. అధికారంలో ఉన్న పలానా సీఎం అలా చేశాడు, ఇలా చేశాడని భవిష్యత్ తరాలు గుర్తు తెచ్చుకునే విధంగా పనిచేస్తారు. అలా పనిచేసిన ముఖ్యమంత్రులను ప్రజలు ఎంతో కొంత సమాజానికి మేలు చేశాడని గుర్తుంచుకుంటారు. కానీ ఏపీ సీఎం jagan విషయానికి వస్తే మాత్రం ఇది కొంచెం విరుద్ధమనే చెప్పవచ్చు. అధికారంలోకి రాకముందు ప్రజల మనిషినని చెప్పుకున్న jagan అధికారంలోకి వచ్చాక తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కే పరిమితమయ్యారు. అయితే కొన్ని రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. దీంతో jagan మళ్ళీ ప్రజలు గుర్తుకు వచ్చారు. సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రాష్ట్ర సీఎంలైనా తమ రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు వెళ్ళి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అయితే కొన్ని కొన్నిసార్లు పర్యటనలకు వీలు కాదు కాబట్టి అరుదుగా వర్చువల్గా మాత్రమే ప్రారంభిస్తారు. దీనికి ఏపీ సీఎం పూర్తిగా విరుద్ధం. jagan అధికారంలోకి వచ్చాక సంక్షేమ పథకాలు ఎన్ని ప్రారంభించారో తెలియదు, కానీ అత్యధిక దేశంలో బటన్ నొక్కి కార్యక్రమాలను మాత్రం ప్రారంభించిన ఘనత jagan దక్కుతుంది. ప్రజల సీఎం కాస్త బటన్ నొక్కి సీఎంగా పేరు సంపాదించుకున్నారన్న చర్చ జరుగుతుంది. ఇక సంక్రాంతి పండుగకు దేవుడి దగ్గరికి వెళ్లకుండా దేవుడి సెట్టింగ్స్నే తన నివాసంలో ఏర్పాటు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున నిధులు వెచ్చించడంతో ప్రతిపక్ష నేతలే కాదు, ప్రజల నుంచి కూడా తీవ్ర విమర్శలు వచ్చాయి. తాజాగా సీఎం jagan తన అధికార బలంతో ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా కుప్పంలో పర్యటించారు. కుప్పానికి హంద్రీనీవా జలాలను విడుదల చేశారు. కార్యక్రమంలో ప్రత్యేకంగా జల పూజలు చేశారు. ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు నీటిని తరలించామని jagan గొప్పగా ప్రకటించుకున్నారు. ముఖ్యమంత్రి పర్యటన అనంతరం కాలువను చూస్తే చుక్క నీళ్లు కూడా లేవు. ఎందుకు ఇలా ఆగిపోయాయని గ్రామస్తులు ఆరా తీస్తే ఇది కేవలం ఎన్నికల ఆర్భాటమని తేలింది.
ఈ మోసాలు జనాల్ని ఎందుకు మోసం చేస్తారు చెప్పండి. ఏమో చంద్రబాబు నాయుడు ఎనభై ఎనిమిది శాతం పూర్తి చేశాడు, నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి కాలువ కడితే ఐదు సంవత్సరాల నుండి పదకొండు శాతం నిధులు విడుదల చేసే కాకుండా తణుకలాడి లాస్ట్ మూమెంట్ లో ఇంక ఎన్నికల ఎలక్షన్ కోడ్ వస్తా ఉందని ప్రజల్ని యామారిద్దామని వచ్చి Handri Neeva కాలువ నీళ్లు వదిలేశారు. నిన్న నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు, ఇంత అంతా కాదు, పెద్ద పెద్ద మాటలు, లెక్కలేని తప్పులు చెప్పేసి కోట్లు ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుని తిట్టేకే సరిపోయింది వాని మీటింగ్ అంతాను. అందరూ చూశారు, వీడియోల్లో చూశారు, టీవీల్లో చూశారు. వాని అహంభావము, వాళ్ళు ఇది, వాళ్ళు వాళ్ళు తప్పులు, వాళ్ళు మోసాలు అంతా నిన్నంతా ప్రజలు తెలుసుకున్నారు. ఇబ్బంది ఏం లేదు. మీకు పోయే కాలం దగ్గరలో వచ్చేయింది.
జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు పెట్టుకోండి, ప్రజలను మోసం చేయొద్దండి. ప్రజలను మోసం చేసిన వాళ్ళు ఎవరు నిల్లేదు. ప్రజలను మోసం చేయకుండా న్యాయమని చేయండి. ఎంత ఆశ పెట్టారండి, ఏమో సాంగ్యం చెప్తారు, ఏమో చూపించి ఏమో చేయనట్లా అట్లా అయిపోయింది. నిన్న నీళ్లు వస్తా ఉన్నాయని చెప్పి ఓని రాత్రంతాను కాలువల మీదంతా కొందరు జై jagan అనేది, కొందరు పొట్టేళ్ళు నరికేది, వాళ్ళ ఇది చూసే కొని కెలగేయకొని ఒకడు పత్తాలే అంతా వెళ్ళిపోయినారు. గుంపులు గుంపులు అంతా వెళ్ళిపోయినారు.
చల్లేదు.
ఇదండి వాస్తవ పరిస్థితి. ఇదే Handri Neeva కాలువ. నాసిరకం పనులు చేసి గబగబాని వదిలేశారు. నిన్న సీఎం ఇడిచిన నీళ్లతో కూడా ఆ సిమెంట్ పెరుక్కొని పోతే అప్పటికప్పుడు ఆ రాజపేట దగ్గర వేసినారు. వీళ్ళంతా మోసాలు, మీ మోసాలంతా చూడండారు కుప్పం ప్రజలు. మీకు తగమైన రీతిలో బుద్ధి చెప్తారు. నారా చంద్రబాబు నాయుడు గారికి లక్ష ఓట్ల మెజారిటీ పైన వచ్చేది ఖాయము. మీరు ఎన్ని అడ్డంకులు జరిగినా ఎంత ఇచ్చైనా కూడా నారా చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అయితా ఉన్నాడు, గుర్తుపెట్టుకో. ఎల్లకాలం మీ Handri Neeva నీళ్లు అన్ని చెరువులు నింపే రోజులు దగ్గరలోనే వస్తాయని అందరినీ కోరుకుంటున్నాను.
దీంతో సినిమా సెట్టింగ్కి మించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కుప్పం నియోజకవర్గానికి ఉద్ధరించింది తానేనంటూ jagan చెప్పిన మాటలు అబద్ధాలని తేలిపోయింది. సోమవారం ఆర్భాటంగా కృష్ణా జలాలను విడుదల చేసిన jagan ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు తన నియోజకవర్గానికి నీళ్లు తీసుకురాలేదని, కేవలం తమ ప్రభుత్వం నీటిని తీసుకొచ్చిందని ప్రకటించారు. వారం రోజులుగా ఎగువ ప్రాంతంలో కాలువలకు అడ్డుకట్ట వేసి మరీ నిల్వ చేసిన జలాలను సీఎం విడుదల చేసి ఫోటోలకు తెగ ఫోజులిచ్చారు. రామకుప్పం మండలం రాజుపేట వద్ద సోమవారం jagan నీళ్లు విడుదల చేసిన చోట ఇవాళ పూర్తి భిన్నమైన పరిస్థితి నెలకొంది. ముఖ్యమంత్రి గొప్పల కోసం ఏర్పాటు చేసిన గేట్లను కూడా పొక్లేన్ సహాయంతో అధికారులు తొలగించారు. సీఎం వచ్చి వెళ్లిన ఒక్కరోజుకే నీటి విడుదల కూడా ఆపేసిన ప్రభుత్వం నూట పది చెరువులను ఎలా నింపుతుందని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఇంకోవైపు చూస్తే కేవలం ఎన్నికల స్టంట్గా Handri Neeva జలాలను విడుదల కార్యక్రమాన్ని నిర్వహించారని ప్రతిపక్ష నేతలు jagan పై మండిపడుతున్నారు. ఈ కార్యక్రమానికి కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఖర్చు చేశారని స్థానికులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి పర్యటన మరుసటి రోజునే మంగళవారం Handri Neeva కాలువ బోసిపోయిన దృశ్యాలను స్థానిక టీడీపీ నాయకులు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. కేవలం చంద్రబాబుపై విమర్శలు చేసేందుకే jagan కుప్పానికి వచ్చారని తెలుగు తమ్ముళ్లు ఫైర్ అవుతున్నారు. నియోజకవర్గ ప్రజలపై ఆయనకు ఎలాంటి అభిమానం లేదన్న విషయం Handri Neeva ప్రాజెక్టు ద్వారా తేలిపోయిందని మండిపడుతున్నారు. ప్రస్తుతం jagan మాటలు చేసిన హడావుడి కేవలం ఎన్నికల స్టంట్ గా మిగిలిపోయింది. ఈ మాత్రం దానికి నానా హంగామా చేసి భారీగా ఏర్పాట్లు చేశారంటూ టీడీపీ నాయకులు, గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
హంద్రీనీవా జలాల విడుదల కార్యక్రమాన్ని ఎందుకు ప్రారంభించారని ప్రశ్నిస్తూ ప్రజలు, టీడీపీ కార్యకర్తలతో పాటు స్థానికులు నీళ్లు లేని కాలువలోకి దిగి నిరసన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఈ వీడియోలు నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి.